హాయ్ అండి, welcome to my healthy cooking. ఈరోజు మన హెల్దీ బ్రేక్ఫాస్ట్లో ఒక టిప్తో పాటు మంచి బ్రేక్ఫాస్ట్ అండి. అదేంటో చూసేయండి. ఒక్కోసారి పాలు విరిగిపోతుంటాయి కదండి, ఆ విరిగిన పాలను వేస్ట్ చేసుకోకుండా నేనైతే ఈ విధంగా ట్రై చేస్తుంటాను. విరిగిన పాలల్లో గోధుమ పిండి వేసి ఇలా ఒక 1 మినిట్ మిక్సీ పట్టుకున్నామంటే దోశ పిండిలా స్మూత్గా అవుతుంది. వాటిని మంచి రోటీలా ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా పన్నీర్తో చేసిన రోటీలా ఉంటుందండి. ఈ విరిగిన పాలను ఈ విధంగానే కాకుండా నేను అందులో తోడు పెట్టి అది బాగా పులిసే వరకు ఉంచేసి నేను అన్ని వెజిటేబుల్స్ సన్నగా కట్ చేసుకొని పెరుగు పులుసులా కూడా పెట్టుకోవచ్చండి. నాకైతే ఎక్కువగా పాలు విరగవు కాబట్టి విరిగినప్పుడు మాత్రం ఈ విధంగా రోటీ కానీ మజ్జిగ పులుసు కానీ చేసుకుంటాను. నిజంగా అండి, నార్మల్ రోటీ కంటే కూడా ఈ విరిగిన పాలతో మనం ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకొని వేసిన రోటీ మాత్రం చాలా టేస్టీ అండ్ హెల్దీ. దీని కాంబినేషన్ ఎలాంటి కర్రీతో తిన్నా బాగుంటుందండి. నేనైతే పొటాటో టొమాటో, బీరకాయ కర్రీ, బెండకాయ టమాటో కర్రీ వీటితో అయితే సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.